బాగున్నారు కదా సార్?
ఆరోగ్యం జాగ్రత్త. నడుస్తూ ఉంటారా?
మీ గురించే మాట్లాడుతుంటాను ఎప్పుడు వచ్చి, మీ గురించే చెప్తా ఉంటాడు మా కాడ కూర్చొని.
నాతో కూడా చదువుకున్నాడు వాళ్ళ నాయన.
అదే అందుకనే సార్ నాకు స్ట్రైక్ అవుద్ది. ఇంకా కాగితం తీసుకోకుండా ముందర మీ ఆశీర్వాదం తీసుకుంటుంటా.
తీసుకుంటా సార్. నేను మీకు కాక ఎవరికి నాకు
సంతోషం.
మిమ్మల్ని అడుగుతానే ఉంటాడు ఎప్పుడు.
పేరు?
జీవరత్నం.
Post master
నాయన కన్నా సీనియరా జూనియర్ ఇంటర్లే?
నేను 6 ఏళ్ళు పెద్దోడిని.
నాయన కన్నా
ఆయన 35లో పుట్టాడు, నేను 29లో పుట్టినా.
మీరు 29. Very good. So మీకు ఇప్పుడు 80 30 అంటే 70 ప్లస్.
96.
Very good.
మీరు ఎప్పుడు వస్తారు ఏడు అడుగుతూ ఉంటాడు వచ్చి.
ఈసారి మీకు కొత్త అవకాశం వచ్చింది.
చెప్పండి.
మీరు బూత్కు పోనక్కర్లా, వాళ్ళే మీ దగ్గరకు వస్తారు.
అట్లేండి.
ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు వెంకటగిరిలో, నేను నడవగలుగుతాను,
నేను నడుస్తా, నేను కూడా నడుస్తా.
నేను పోతాను, వినండి, నేను ఒకటే చెప్పిన, మీకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి కదా, మీరు కూడా బూత్కు పోయి ఓటేస్తారు, వాళ్ళు కూడా కోరుకునేది అదే. కానీ ఇంటికి వచ్చి ఓటు వేసే వాళ్ళకి దానిలో లోటుపాట్లు ఎవరు చెప్పగలుగుతారు? మాకు
అది సరే కదా.
అర్థం కాని వాళ్ళు చెప్పలేరు. మీలాగా పర్ఫెక్ట్గా అన్నీ అర్థమయ్యేవాళ్ళు.
సరేలేండి,
అర్థమైందా? అందుకే నేను ఆయన కూడా చెప్పినా, మీకు కూడా చెప్తుంటా, మీరు పోలేక కాదు, దానిలో లోటుపాట్లు వచ్చినాడు ఏ విధంగా చెప్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు, ఏ పద్ధతి, దానిలో లోటుపాట్లు ఉంటే మేము చెప్పడానికి ఉంటుంది. ఎందుకంటే మమ్మల్ని రానీరు ఆ రోజు.
సరేలేండి.
అందుకని మీరు
నేను ఎక్కడికి పోయినా ఎక్కడ పోతున్నా నేను మీకే, మీరే కావాలి నాకు.
ఇంట్లోనే ఓటేస్తే అది ఓకే, నాకే ఓటేస్తారు. నేను చెప్పే ఇక్కడికి రానియండి వాళ్ళని, ఓటేయండి, ఏ పద్ధతిలో చేస్తున్నారు దానిలో ఇది తప్పు కదా అని నాకు తెలియజేస్తే నేను సవరించడానికి వీలవుద్ది.
సర్లేండి, అట్లేండి.
మీరు హైలైట్ అవుతారు, మొత్తం వీడియోలు గీడియోలు అన్నీ వస్తాయి మన ఇంటికి. చెప్పండి అప్పుడు జనార్దన్ రెడ్డి సీనియర్కే వేస్తాను,
అని చెప్పి ఏం సుఖము అయిపోయి పాపం ఆయన చచ్చిపోయా.
నేనున్నాను కదా,
భగవంతుడి దయవల్ల నేను బతికుండా.
నేనుండా, ఏమున్నా కూడా చెప్పండి.
సరేలేండి.
సంతోషం,
మాకు ఈ రోడ్డు కావాలి సార్. ఇన్ని సంవత్సరాలు 21 సంవత్సరం అయింది మేము ఇల్లు కట్టుకొని. ఇప్పుడు దాకా అది కొని మేము రోడ్డు వేయలేదని వేయలేదు. ఇంకనన్నా మాకు రోడ్డు వేయండి, మేము వదిలేసాము.
తప్పకుండా చేస్తా. అందరూ 20 సంవత్సరాలు, 23, 25 సంవత్సరాలే.
అవును సార్, ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ వస్తున్నారు, రోడ్డు మాత్రం లేదు ఈడ.
నేను మాటిస్తున్నామ్మా, నేను చేస్తా తప్పకుండా.
సరే సార్.
నాకు కూడా నేను మనిషినే. ఆనం డబ్బులు ఇస్తేనే ఇట్లా లెటర్ ఇస్తారు. అది ఆయన ఇస్తాడా
ముందు ఇస్తారు సార్ లెటరు.
काम बात बोल रहे ఆనవాళ్ళకాయ సులికి తుమకైతూ
అష్రఫ్ ఇస్తాడా కాదు. నాకు ఆనంకి అసలు పోల్చనే వద్దు.
నాను
ఆయన నేను అసలు నక్కకి నాగలోకానికి తేడా.
ఆయన అప్పటికప్పుడే పరిష్కరించేస్తున్నాడు. ఆయన దృష్టికి పోయినట్టు అన్ని నీ జరిగిన సమస్యలు
నేను తప్పు జరిగింది
నేను
చెప్తాను అంతే.
అని అంటే నేను కనుక్కుంటా. ఇక్కడ మీరే చెప్తున్నారు.
రామ
తర్వాత నారాయణ రెడ్డి వచ్చాడు, రామ్ కుమార్ రెడ్డి గాడు ఇక్కడ ఫాల్ట్. ఒకరు ఒక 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 పై తిరుగుతున్నాను.
మీది కాదు ఫాల్టు.
ఆడ మీటింగ్ పెట్టచ్చు కదా, ఆల్రెడీ మీటింగ్ పెట్టేశాం కదా, పబ్లిక్ మీటింగ్ పెట్టాం కదా.
काम बोल మనకు నమ్మకం
పెట్టారు కదా, అప్పుడు వచ్చాం కదా మేము కూడా.
మళ్ళీ మీరు వచ్చారు, కానీ నేను ఇల్లు ఎందుకు తిరుగుతున్నాను? మిమ్మల్ని చూడాలా, రోడ్డు చూడాలా, ఇక్కడ పరిస్థితులు చూడాలా, దాన్ని సరిచేయాలా. అసలు ఒకరోజు తిరిగితేనే రెండో రోజు మీటింగ్ పెట్టిన, ప్రెస్ వాళ్ళకి చెప్పిన, ఇంత దరిద్రంగా ఒక ఎమ్మెల్యేని గెలిపించి అందులో ఆయన మంత్రి అయిన తర్వాత చేయకుండా ఎందుకు ఇలా చేశాడో నాకు అర్థం కావటం లేదు అని. వెంకటగిరిలో చూసినాను. ఇంతకుముందు ఆయన రాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు తెలియదు, టౌన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు తెలియదు, ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు తెలియదు. వెంకటగిరి ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ప్రతి లెటర్కి, ప్రతి చిన్న పనికి నాకేంటి ఇప్పుడు అది నేను మహా ప్రతి ఒక్కరిని నేను అసలు ఏమి తాకలేదు అని అంటే నీ కింద ఉన్న పిఏ తీసుకున్నా నువ్వు తీసుకున్నట్టే
అంతే కదా.
అదే ప్రూవ్ చేయి అన్నాడు. నేను ఓపెన్గా ప్రెస్లో చెప్తుంటా, పని ఆపాడు. నువ్వు పని చేయాలంటే డబ్బులు తీసుకోవడం ఒక ఎత్తు అయితే, జరుగుతున్న పని ఆపాడు. జరిగే పని 80,000 ఎకరాలు సాగునీటి కింద వస్తుంటే ఆల్తూరుపాడు ఆయనకి డబ్బులు ఇవ్వలేదని, కమిషన్ సరిగా కుదరలేదని పక్కనున్న చెరువు వాళ్ళకి ఆ పంచాయతీ వాళ్ళకి కత్తి పెట్టేసి మేము ఇవ్వము అన్నాడు. ఎవడన్నా మట్టి ఇవ్వకుండా ఉంటారండి? పక్కన పనిచేస్తుంది. ఏ నుంచి నువ్వు ఆత్మకూరు పోయి తీసుకుని రావు కదా మట్టిని, అక్కడ నుండే మట్టి తీసుకుంటే నీకు ఈ నీళ్ళు నీకు ఉపయోగపడతాయి. అది అందుకని ఆయనతో నన్ను పోల్చొద్దు.
మీరు పోల్చలేదు సార్ నాకు సంవత్సరాల నుంచి
విన్నారు. సో మన ఇద్దరు ఉందామని అనుకుందాం, కానీ ఆయనతో నన్ను పోల్చొద్దు.
మీరు నాకు
ఆవేశం.
ఆ! అది భలే ఇబ్బంది అవుతుంది. వర్షం పడితే నడవటానికి, పిల్లల స్కూలుకి గాని.
ఇప్పుడు రోడ్డు పడింది కాబట్టి మర్చిపోయావు రోడ్డు, సైడ్ కాలువకి వచ్చావు.
ఆ! ఆ!
ఎంతకాలం అయింది రోడ్డు వేసే?
మొన్న ఈ మధ్య ఏసారు.
అదే రోడ్డు రోడ్డు అని ఉండేది, ఇప్పుడు రోడ్డు వచ్చేసింది కాబట్టి సైడ్ కాలువ.
హ్మ్. హ్మ్. అవును. సైడ్ కాలువలు అవసరం కాబట్టి.
ఇప్పుడు రోడ్డు వచ్చింది కదా, సైడ్ కాలువ కూడా చేసేస్తాం.
ఆ! ఆ! అట్లాగే చేయండి సార్.
ఈ రోడ్డు ఈ దారిన మేలు సార్, కొంత గ్యాప్ ఉంది. కొన్ని అయితే 8 అడుగులు.
మా నాన్నగారు పెద్ద రజాకు.
బాగున్నారు కదా,
అవునా సార్?
చాలా ఓల్డ్ సార్.
సార్ మాకు మెయిన్ ఏమంటే రోడ్లు అయిపోయింది సార్. చాలా రోడ్డు అయింది.
ఇప్పుడు అయిపోయింది కదా రోడ్డు.
ఇది కాదు మాకైతే పక్కన వాళ్ళకు మా సంగతి
డ్రైనేజ్ సిస్టమ్,
హలో అదొకటి చూసిన, యూనిటీగా ఉట్టి మా ఇంటి ముందర కాదు అందరికీ ఉండాలా.
డ్రైనేజ్
అంటే వాళ్ళు తిడతా ఉంటారు సార్ రోజు.
తిట్టేది కదా సార్. ఇప్పుడు కాదు, వర్షాలు పడితే సార్.
ఇప్పుడు కాదు, వర్షాలు పడితే సార్.
ఏది మీరు వేయించుకున్నారు మా సంగతి?
నేను మొన్న పట్టాపురం అదే చెప్పాను.
మమ్మల్ని వదిలేసి మీకు పైకి పోయి వేయించారు కానీ అంటుంటే ఆ
రోజు అదే బాధ మాకు.
నేను పట్టాబాబు చెప్పా, మాకొద్దు, ఆ పక్క వేయండి, మాకొద్దు, మా అందరూ చేస్తే మేము బాగుంటుంది, మా ఒక్కడు చేసుకుంటే లాభం లేదని చెప్తే ఆ రోజు అలాగే ముందు అది వేయరా కొంచెం అని చెప్పి ఇది వేసారు, పెట్టేశారు.
వాళ్ళకు కూడా.
అదైనా కొంచెం
చేస్తాను, అన్నీ చేస్తాం.
మాకు కాలువలు
ప్లస్ డ్రైనేజ్ కూడా చేస్తాం,
అందుకే అన్ని తిరుగుతున్నారు ఇళ్ళు.
కాలువలు మాకు కాలువ కావాలి ముందు.
చేద్దాం.
కాలువ లేదు మాకు. నీళ్ళన్నీ బయటనే, ఇంట్లోనే ఉంటాయి నీళ్ళన్నీ, కాలువ లేదు.
ఏం చేస్తాం అది?
మా సపోర్ట్.
ఆపేశారు.
మీ డబ్బులే మీరు.
చివరే ఆపేశారు సార్.
ఇప్పుడు రోజుకి
చెప్పండి సార్.
500 600 ఇల్లు తిరుగుతా,
హ్మ్. హ్మ్. సరే.
ఒక 12-14 కిలోమీటర్లు ఇటు నిలబడి మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడిన దానికి ఒక సచివాలయానికి 20 లక్షలు ఇస్తారు సీఎం గారు.
హ్మ్. హ్మ్. సరే సార్.
అది కష్టం కాదు, సంతోషంగా చేస్తాం. కొందరు ఏంటంటే ఓ 3 ఇళ్ళు తిరిగేసి ఆ 20 లక్షలు మనకు కావాల్సిన వాడి దగ్గరే పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
నేను తిరిగి ఆయన కొంచెం గట్టిగా అడిగే లోపల 20ని 50 చేశాడు సచివాలయానికి. ఆ డబ్బులతో వచ్చిన రోడ్డే అది.
హ్మ్.
నేను ఇటు నడుస్తున్నందువల్ల.
ఇది సార్ అసలు ఇటు కూడా కాదు సార్.
జగన్మోహన్ రెడ్డి
ఇంకా డౌన్‌గా ఉండింది.
నేను ఒక మాట చెప్తా వింటారా?
మేము మట్టి తోలిచ్చుకున్నాం సార్.
చెప్తా వింటారా?
ఆ! చెప్పండి సార్.
వినండి వినండి,
ఇప్పుడు దాకా నా దగ్గర పదవి లేదు.
హ్మ్.
రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, అప్పుడు మీరు పదవి ఇచ్చారంటే ఏది ఒక అట్ట కాదు, అట్ట కాదు, నువ్వు వేస్తావని నాకు తెలుసు.
చెప్పండి. హ్మ్. మేము ఏసేది మీకే సార్. ఖచ్చితంగా. హ్మ్.
నేను నిలబడి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను వేస్తాను కదా, నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు వచ్చి వేయటం కాదు.
ఖచ్చితంగా మీకే. హ్మ్. హ్మ్.
ఇదిగో ఆయన పదవి ఇవ్వకుండానే ఇప్పుడు లక్ష్మీపురంలో గౌరవం కూడా ఉంటుంది, నేను మొత్తం మారుస్తానంటున్నా, లక్ష్మీపురాన్ని లక్ష్మీపురంలాగా చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంట్లో కూర్చొని మీరు వచ్చి అయితే ఓటేస్తారు, చాలదు.
ఖచ్చితంగా.
పక్కన వాళ్ళు కూడా ఓటు ఈయనోళ్ళు కూడా వచ్చి ఇదిగో పదవి ఇవ్వకుండానే చేసిన ఆయన వ్యక్తినా రేపు మనం అంటే ప్రతి ఎక్స్ట్రా ఓటు కూడా కావాలా. నేను ఆయన్ని అడగడానికి మామూలుగా ఇదిగో 1000 ఓట్లతో గెలవచ్చు, 10,000 ఓట్లతో గెలవచ్చు, 50,000 ఓట్లతో గెలిచి సార్ ఇదిగో నా మీద ఇంత నమ్మకం పెట్టుకొని ఇంత భారీ మెజారిటీతో గెలిపించారు, నాకు వెంటనే డబ్బులు శాంక్షన్ చేయండి, పోరాడతా పట్టుబడతా డబ్బులు తీసుకువస్తా, ఎక్కువ చూపించాను అనుకో తొందరగా వస్తుంది.
హ్మ్.
అది మిమ్మల్ని కోరేది.
సరే సార్.
నేను బయట వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇంత గట్టిగా చెప్పను.
సరే.
ఏమా విన్నావు కదా,
కార్డు పట్టుకో, కార్డు.
తీసుకున్నాను.
సరే సార్. మీరే గెలుస్తారు.
మిగతా వాళ్ళు కూడా చెప్పాలా.
సరే సార్.
సరే అమ్మా ఉంటా,
సరే. సరే సార్.
మాకు రోడ్లు వేశారు, డ్రైనేజ్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం కూడా ఇక్కడ. రోజు ప్రతిరోజు ఉదయాన్నే పెద్ద ఆడవాళ్ళందరూ పెద్ద ప్రార్థన అయిపోతుంది. ఇంతకుముందు మట్టి రోడ్లు ఉన్నప్పుడు నీళ్ళు ఆడాడ పోతున్నాయి, ఎనికిపోతున్నాయి. రోడ్లు వేసేసిన తర్వాత నీళ్ళు ఆడ ఈ ప్లాట్లో 8 మంది నీళ్ళు పంపిస్తున్నారు. 8 మంది ఆ ప్లాట్ వాడు గమ్ముకుంటాడా? ప్రతిరోజు తగులు, పెద్ద ప్రాబ్లం. ఉదయం నిద్రలేస్తే పెద్ద ప్రాబ్లం. మాకు డ్రైనేజ్ కొంచెం ఏర్పాటు చేయండి తప్పనిసరిగా. మీకే తప్పకుండా వేస్తాం.
తప్పకుండా వస్తాను.
ఈ రోడ్డు కూడా అన్నోళ్ళు వేయించింది ఈయన గ్రాంట్లో.
తెలుసుదా.
స్కూల్ ఎందుకు పోలేదు?
ఈరోజు ఫీవర్ అని మీరు వస్తున్నారని ఆగింది సార్ స్కూల్కి.
ఏమన్నారు హెడ్ మాస్టర్?
సరే.
వస్తాను.
అవునా?
మంచి కార్యకర్త.
గట్టిగా అట్టే ఉండవు.
తగ్గేదిలే సార్, జగనే సార్.
అంతే. సరే,
మాట అంటే
లేదు సార్.
ఈ కేసు తీసుకొని ఇక్కడ వాలంటీర్ అయితే రిజెక్ట్ అవుతుంది అంటున్నారు. ఈ కేసు తీసుకొని నా ఆఫీస్కి పంపించు, సరేనా? పని అని ఈరోజు రాలేదు తెలుసు కదా, నంబర్ తీసుకొని ఈ కేసు డీటెయిల్స్ అన్నీ నా ఆఫీస్కి పంపించు, నేను చూస్తాను. అంటే వాళ్ళ పరిధి కొంచెం ఉంటుంది
సార్, నా ఇల్లు రమ్మంటే అడగతా నేను, ఇంకెవరిని పోయింది సార్ నేను అడగల?
అంతే కదా. రేపు నేనే జవాబుదారి నీకు, నాకు ఓటేస్తావు కాబట్టి నేనే జవాబుదారి.
అది మేము సార్ నా ఇల్లు పక్కుంటా సార్.
సరే, నేను తీసుకొని నాకు ఇస్తాను, నేను చూస్తాను.
పెన్షన్ వస్తుందా
సార్? దారా చనిపోయాడు.
నేను చేస్తానులేమ్మా, ఇంటి స్థలం అడిగి ఉండారు, నేను చేస్తాను.
ఆ నాయన పెడుతున్నాడు మాకు పుట్టిన బిడ్డలు పెట్టడంలే.
ఆయన కదా జగన్మోహన్ రెడ్డి చూసుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి చూసుకుంటున్నాడు అందరినీ బాగా.
పెడుతున్నాడు ఆయన మాకు.
అందుకని మనం గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆయనకి ఓటేయాలి. ఫ్యాన్ గుర్తుకి.
అనిలు
అంటే మెడికల్ సర్టిఫికేట్లు 75% అబోవ్ 2 డేస్లో అయిపోద్ది అన్నారు. ఇంకోటి ఏంటంటే మెడికల్ సర్టిఫికేట్ ఎక్కువ లేదు, పర్సంటేజ్ ఎక్కువ లేదు. ఆ పర్సంటేజ్ ఎక్కువ లేని వల్ల అతనికి రాలేదు. మా అన్నయ్య సార్.
అది మార్చి అగైన్ ఇది సేమ్ నా ఆఫీస్ పంపించండి, నేను చేస్తాను.
రీ ఎగ్జామినేషన్
నేను పెడతాలేమ్మా, నేను పెట్టిస్తాను.
కొంచెం చెప్పండి, డాక్టర్లతో.
నేను పెట్టిస్తాను కానీ ఇది కూడా తక్కువ ఉందన్నాడు, నంబర్ మార్చేది అయిపోద్ది. ఇది కొంచెం ఎక్కువ పెట్టించేసి పెన్షన్ వచ్చేది చేస్తా, సరేనా?
ప్రాసెస్లో పగిలింది.
అది పగిలిపోయింది సార్.
అంతకుముందు ఇక్కడ పైపు ఏరియా గ్రౌండ్ వాటర్ వచ్చేస్తున్నాయి, మురికి నీళ్ళు అనేది. మళ్ళీ దాన్ని మార్చాలని చెప్పి మళ్ళీ పగలగొట్టారు. సో మొత్తం ఇబ్బంది అయిపోయింది. దాన్ని మళ్ళీ ఏం చేయలేదు.
ఈ కలుషితమే కొళాయిలో నీళ్ళు మురికి నీళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ నుంచి అందరూ సచివాలయం ఫోటోస్ పెట్టారు, అన్నీ చేశారు.
ఫస్ట్ జాయింట్ ఆంధ్ర దీనిలో వేశారు సార్, మురికాలలో వేశారు. మేము పోయి మాట్లాడిన తర్వాత సెక్రటరీ గారు ఫస్ట్ రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ కొద్దిగా గ్రూప్లో అది యాడ్ చేసేదానికి అప్పుడు స్టాఫ్ని పంపించి జాయింట్ అక్కడ నుంచి మళ్ళీ అక్కడ మళ్ళీ కాలువ జాయింట్ చేశారు. దీనివల్ల ఒక 1 వీక్ మురికి నీళ్లు ఇళ్ళలోకి వచ్చేసాయి పంచాయతీ వాటర్లో. అది మళ్ళీ ఆయన దృష్టి తీసుకున్న తర్వాత ఈ పాయింట్ వేసారు సార్. మొత్తం వస్తుంది పగలగొట్టి మళ్ళీ వేయలేదు.
పగలగొట్టి మళ్ళీ
అతనే కాంట్రాక్ట్ పైప్ అన్ని పైపులు వేసాడు, అతని పాటికి అతను వెళ్ళిపోయాడు. పంచాయతీ వాళ్ళంటే అతను రావాలా వేయాలని పంచాయతీ వాళ్ళు చెప్తున్నారు. ఆయన ఏమంటే నా పని అయిపోయింది, నేను నాకు వేయాల్సిన పని వేసాను, నాకు చేయాల్సిన పని అతను చెప్తున్నాడు.
చెప్పారు. ఆ రోజు పగిలిపోయింది అది మేము అడిగినాము.
అసెంబ్లీలో అడుగు పెడతారు మీరు మురళి గారు, మురళి గారు మీరిద్దరు అసెంబ్లీలో అడుగు పెడతారు. 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటాడు మన జగన్మోహన్ రెడ్డి. ఇది శాసనం. ఇది
జగనన్న కావాలా?
ఆయన కట్టుకొని తలపాగా
పెద్దాన్ని కావాలా? పెద్దాన్ని గెలిస్తే హ్యాపీ.
అవి చాలా ఆగి ఉండే అటు ఎందుకో నేను నా రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన, నేను చేస్తాను. రోడ్స్ సరిగా ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఖర్చు కూడా ఎక్కువ కాదు, ఎవరు దృష్టి పెట్టడంలా తీస్తాను.
మోటార్ కానీ కాలిపోయి కరెంట్ లేకపోతే మాకు బోర్ లేదు సార్. ఇక్కడ వరకు ఈ కాలనీ వరకు దేలం కాడ నీళ్ళు పోవట్లేదు అసలు. మేము
నమస్తే అమ్మా. వస్తున్నాడు.
నేను పెట్టాను
తెలుసు. వాళ్ళ మీద అంటాం.
నేను ఒకసారి జగన్ కి మీకు కంప్లైంట్ ఇస్తే మీ వల్ల నాకు ప్రాబ్లం సాల్వ్ అయింది సార్.
ఇది కూడా ఇన్ని సరిగా పెట్టించేస్తా, మీరైతే అప్లై చేయండి. మీకు తెలుసు కదా ఎలక్షన్ లోపల జరగదు, కానీ ప్రాసెస్ ఉంటుంది, నేను చేస్తా.
మీరు ఎమ్మెల్యేగా కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఇల్లు కూడా చూడు సార్, రేకులు ఇల్లు సార్.
ఓకే, అదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చూస్తాను.
నేను డైలీ పెడతానన్నా సాక్షి.
జగన్ అన్న మళ్ళీ
సిద్ధం,
సీఎం కావాలి మళ్ళీ అందరికీ, ఆడపడుచులకు అందరికీ. వీళ్ళందరూ వాలంటీర్ చెప్తున్నారు, సీసీ మేడం చెప్తున్నారు, మేడం అందరికీ చెప్తున్నారు సార్. జగన్ అన్న సీఎం
మీరు చెప్పాలా, వాళ్ళకి మీరు చెప్పాలా?
మేము చెప్తా ఉన్నాము జగన్ అన్న ఈసారి సీఎం అందరికీ ఆయన సహాయం చేసినాడు, ఆయన చేసిన మేళ్ళన్నీ ఉన్నాయి పిల్లలకి చదువులు.
అంతే. సంతోషమ్మా,
గెలిచేది నువ్వే సార్.
సంతోషం,
గెలిచేది మనమే సార్.
గెలుస్తారు,
మంచి పనులే చేస్తా, సరేనా?
మంచి పనులే చేస్తా.
వాటర్ సార్, పైపు
దానికి కాలువ లేదు సార్, భలే ఇబ్బంది అయిపోతుంది సార్. మేము వేరే ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది సార్ వాటర్.
అదే చిన్న దగ్గర పైపులు పడాలి, నేను చేస్తానమ్మా.
ఇంతకుముందు చెప్పారు, వీళ్ళు చెప్పారు.